నమస్తే, welcome to Jamalapuram వారి రత్నాంజలి కార్యక్రమం. నేను మీ ప్రియాంకారావు కూనిరెడ్డి. గత ముప్పై ఏడు సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం, రత్న శాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని సిక్స్ జేవిఆర్ గా పేరు మార్చి లక్షలాది మంది ప్రజానికానికి జ్యోతిష్య శాస్త్రం, రత్న శాస్త్రం మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతిరావు గారు. అయితే గణపతిరావు గారు ఎప్పుడు నాతో ఒక మాట అంటూ ఉంటారు, సూర్యుని చుట్టూ భూమి తిరుగుతూ ఉంటే భూమి చుట్టూ ఈ సిక్స్ జేవిఆర్ తిరుగుతూ ఉంటుంది అని. ఎందుకు అని నేను ప్రశ్నించినప్పుడు నాకు ఒక విషయం తెలిసింది. ఏంటి అంటే, మన ఇండియాలో దొరికిన రాళ్ళని సేకరించడం ఓకే, కానీ శ్రీలంక, పాకిస్తాన్, బ్రెజిల్, అమెరికా ఇలా అదర్ కంట్రీస్కి వెళ్ళి అక్కడ మనకి ఏ రాయలైతే ఉపయోగపడతాయో వాటి మీద రీసెర్చ్ చేసి అక్కడ నుండి ఇక్కడికి తీసుకురావడం అనేది ఇది ఆషామాషి విషయం అంతకన్నా కాదు. సో అందుకే భూమి చుట్టూ సిక్స్ జేవియర్ ఎప్పుడూ తిరుగుతూనే ఉంటుంది. సో సార్ ఎన్నో వీడియోలు చేశారు, దగ్గర దగ్గర ఐదు వందల పై చిలుకు వీడియోలు చేసినప్పటికీ ఇంకా కొరత ఏర్పడుతుంది ప్రజలకి. సో రీసెంట్గా మాకు కాల్స్ వచ్చాయి, వాళ్ళు ఏం అడుగుతున్నారంటే, మేడం మేము సార్ని కలిసినప్పుడు మాకు మాకు ఏదైతే స్టోన్ పెట్టుకోవాలో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, కానీ మేము అక్కడ వెయిట్ చేస్తున్నప్పుడు వెనకాతల ఒక మ్యూజియం ఉంది, ఇదిగో అదే ఆ మ్యూజియం. సో ఈ మ్యూజియంలో చాలా రకాల రాళ్ళు ఉన్నాయండి, అవి ఏంటి, ఎందుకు ఉపయోగపడతాయి, మాకు కొంచెం చెప్పండి అని చెప్పేసి అడుగుతున్నారు. అట్లానే నేను ఇక్కడికి వచ్చినప్పుడు కూడా చాలా మంది రియల్ గా నన్ను కాంటాక్ట్ అయ్యి అంటే ఫేస్ టు ఫేస్ కూడా అడిగిన సందర్భాలు ఉన్నాయి. మీ అందరి కోసం మేము ఈ రోజు ఈ ఎపిసోడ్స్ చేస్తున్నాము. ఏంటి అంటే ఈ మ్యూజియంలో ఏవైతే రాళ్ళు ఉన్నాయో, ఎన్ని రాళ్ళు అయితే ఉన్నాయో ప్రతి ఒక్క దాని గురించి మేము ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాము. దాని యొక్క కెమికల్ ఫార్ములా ఏంటి, అది మన మీద ఎలా ఉపయోగపడుతుంది, అండ్ ఎవరు ఎందుకు యూజ్ చేయాలి, ఇవి ఎక్కడి నుండి వచ్చాయి, ఇలా ప్రతి దాని గురించి ఫుల్ డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా ప్రేక్షకుల కోరిక మేరకు. మరి ఇంకెందుకు ఆలస్యం, లోపలికెళ్ళి తెలిసేసుకుందాం రండి.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా సిక్స్ జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్ లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్ లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్ కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతి రత్నాలని అతి తక్కువ ప్రైస్ లో పొందండి. మరి మా అడ్రస్ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
ఇప్పుడు ఈ ఎపిసోడ్లో మనం ఏ స్టోన్ గురించి తెలుసుకోబోతున్నాం అంటే టర్కాయిస్ స్టోన్. వినడానికి ఇది వింతగా అనిపించిన ఈ పేరు, ఇది మన జీవితంలో చాలా ఉపయోగకరమైన రాయి. ఎందుకు నేను ఇలా చెప్తున్నాను అంటే, మనం ప్రస్తుతం బతుకుతున్నది పోటీ ప్రపంచంలో. ప్రతి మనిషితోనూ పోటీ పడాలి, కాలం దగ్గర నుండి ప్రతి వస్తువుతోనూ మనం పోటీ పడాల్సిందే. మరి ఈ పోటీ ప్రపంచంలో మనకి దక్కేదేముంది అంటే, మనం విజయాన్ని సాధించడానికంటే ముందు వెన్నుపోటు, అలానే మనల్ని తొక్కి మనల్ని పడేసి ఎదగాలనుకునేటోళ్ళు. అంటే వాళ్ళు ఎదగడం సక్సెస్ కాదు, మనల్ని పడిపోతేనే అది వాళ్ళ సక్సెస్ అనే ఫీల్ అయ్యే సిచ్యువేషన్లో మనం బతుకుతున్నాం. ఇది రియాలిటీ. మరి రియాలిటీలో దీనికి మెడిసిన్ ఏముంది కదా? ఏ బిజినెస్ చేసే వాళ్ళైనా తీసుకోండి, మనతో పాటే ఉంటారు, కానీ మనకి వెన్నుపోటు పొడుస్తారు. అలానే మనల్ని తొక్కేయాలి అనుకుంటారు. అది అందులో చాలా టైప్స్ ఉంటాయి. బ్లాక్ మ్యాజిక్ చేయొచ్చు, లేదంటే మన గురించి పక్క వాళ్ళ దగ్గర నెగిటివ్గా బ్యాడ్గా పోర్ట్రేట్ చేయొచ్చు. మన బిజినెస్ ఏవైతే మనకి కమర్షియల్స్ వస్తాయో వాటిని రానివ్వకుండా చేయడం, మన బిజినెస్ని తొక్కే ప్రయత్నాలు చేయడం, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చుట్టూ అంటే మన చుట్టూ మనకి ఏదో ఒక హాని తలపెడుతూనే ఉంటారు. ఇలాంటి వాళ్ళే మన చుట్టూ ఎక్కువగా ఉంటారు. ఫ్యామిలీలో గొడవలు కావచ్చు, సృష్టించవచ్చు, గొడవల్ని సృష్టించవచ్చు. ఇలా చుట్టూ మనకి ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేయడం వల్ల మనం చాలా డిప్రెషన్కి లోనవుతూ ఉంటాం. మరి అన్నిటికీ మెడిసిన్స్ ఉంది. డిప్రెషన్కి మెడిసిన్ దొరుకుద్ది, అలానే ఇతర వ్యాధులకి మెడిసిన్ దొరుకుద్ది. మరి మన చుట్టూ ఎంత నెగిటివ్ ఎనర్జీ ఉంది కదా, మనల్ని తొక్కాలి అనుకుంటున్నారు కదా, మరి వారిని ఎదిగించి మనం పైకి ఎదగాలి అంటే మరి ఆ పవర్ ఎక్కడి నుండి వస్తుంది, ఆ ఎనర్జీ ఎక్కడి నుండి వస్తుంది, ఏం మనకి సహాయం చేస్తుంది, ఆ మెడిసిన్ ఏంటి అంటే ఇదే టర్కాయిస్ స్టోన్. చూసారు కదా, ఇదే టర్కాయిస్ స్టోన్. ఇది దీన్ని తాకుతున్నప్పుడు చాలా చాలా స్మూత్గా అనిపిస్తూ ఉంటుంది. మనం ఏ రాయినైనా భూమి నుండి తీసిన తర్వాత దాన్ని పాలిష్ చేయాల్సిందే. బట్ ఈ స్టోన్కి ఆ అవసరం లేదు. దీని పుట్టుకే చాలా స్మూత్గా ఉంటుంది కాబట్టి ఇది మనకి టచ్ చేస్తే నా స్మూత్నెస్ అనేది చాలా బాగా తెలుస్తుంది. అట్ the time ఏంటంటే మనకి ఇది ఈ కలర్లో మాత్రమే దొరుకుద్ది. మీరు అబ్జర్వ్ చేస్తే కనుక చాలా మంది సెలబ్రిటీస్ ఈ స్టోన్ ని ఆర్నమెంట్ రూపంలో ధరిస్తారు. అంటే రింగ్ రూపంలో కావచ్చు, లాకెట్ కావచ్చు, బ్రేస్లెట్ కావచ్చు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ లో దీన్ని ధరించడం అనేది జరుగుద్ది. ఎందుకు అంటే నేను ఇంతకు ముందు చెప్పాను కదా, మనం ఈ పోటీ ప్రపంచంలో ఎదుటి వ్యక్తితో పోటీ పడాలి అన్నా మనకి ఒక పవర్ కావాలి. అది అంటే చాలా మంది అంటారు లక్ ఉంటే సరిపోతుంది అని. ఆ లక్ దైవ బలంతో పాటు మనకి ఇంకొక పవర్ కూడా కావాలి. ఆ పవర్ ఇచ్చేది ఇదనమాట. సో ఎవరైతే మనకి హాని చేయాలి అనుకుంటారో, ఎవరైతే మనల్ని తొక్కాలి అనుకుంటారో, ఎవరైతే మనకి చెడు చేస్తారో వాళ్ళకి ఈ రాయి మన దగ్గర ఉండడం వల్ల తిప్పి కొడుతుంది. అంటే మనకి చెడు చేయాలి అనుకుంటే వాళ్ళకే చెడు ఎదురవుద్ది, మనకి హాని తలపెట్టాలనుకుంటే అది వాళ్ళకే వెళ్తది. అంటే అంటారు కదా, ఎవడో తీసుకున్న గోతులో వాడే పడతాడు అని చెప్పేసి, అందుకు రీజన్ ఇదే. అంటే నేను చాలా మంది సెలబ్రిటీస్ ఎగ్జాంపుల్ గా చెప్పాలంటే మీరు సల్మాన్ ఖాన్ కూడా తీసుకోవచ్చు. సల్మాన్ ఖాన్ గారు కూడా చాలా సిచ్యువేషన్స్ లో ఈ స్టోన్ తో చేసిన బ్రేస్లెట్ ని ఆయన ధరించడం మనం చూడొచ్చు. కొన్ని చాలా ఈవెంట్స్ లో ఆయన ఈ బ్రేస్లెట్ పెట్టుకొని వచ్చుంటారు. సో ఇది ఈ స్టోన్ యొక్క స్పెషాలిటీ. ఇది ఎక్కడ పడితే అక్కడ దొరకదు. అండ్ చాలా మంది ఏంటంటే వచ్చి మ్యూజియంలో చూసి లేదంటే షాప్ దగ్గరికి వెళ్ళి మీ దగ్గర ఇది లేదు కదండి అంటారు. వాస్తవానికి ఇది మనకి ఆర్డర్ ఇచ్చిన ఫిఫ్టీన్ డేస్ తర్వాత వస్తుంది. ఎందుకంటే ఇది డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుండి మనం తెప్పించాలి. యాక్చువల్లీ ఇది చాలా అంటే చాలా అరుదుగా దొరికే రాయి. ఇది మనకి ఎక్కువగా ఎక్కడ దొరుకుద్ది అంటే బ్రెజిల్, సౌత్ ఆఫ్రికా, అమెరికా ఈ ప్లేసెస్ లో ఈ స్టోన్ దొరుకుద్ది. కాబట్టి ముందుగా మనకి ఇది కావాలంటే మనం ఆర్డర్ ఇచ్చి తెప్పించుకోవాలి. లైక్ ఇప్పుడు మనం ఇంతకు ముందే చెప్పాం, ఒకసారి ఎవరైనా సెలబ్రిటీ ఒక ఆర్నమెంట్ వేసుకొని వచ్చారు అంటే దాని వాల్యూ అమాంతం పెరిగిపోతుంది. అండ్ దానికి సంబంధించి ఫేక్ ప్రొడక్ట్స్, డూప్లికేట్ ప్రొడక్ట్స్ అనేవి చాలా ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి. సో వాటి నుండి మనం ఎలా తప్పించుకోవాలి అంటే నేను ఎలా మనం దీన్ని ఒరిజినలా కాదా అని ఫైండ్ అవుట్ చేయాలనేది నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నేను ప్రతి వీడియోలో నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తూనే ఉన్నాను. ఏదైనా ఒక విలువైన వస్తువు కొనేటప్పుడు దానికి సంబంధించిన సర్టిఫికేట్ ఆర్ బిల్ వస్తుంది. సో ఇలాంటి రాయిలు మనం పర్చేస్ చేసినప్పుడు మనకు ఒక సర్టిఫికేట్ అనేది వస్తుంది. అందులో మనం మెయిన్ మనం చూడాల్సింది హార్డ్నెస్. ఒక వస్తువు ఒరిజినలా డూప్లికేటా అని చెప్పేది ఈ హార్డ్నెస్ మాత్రమే. ఇది ఈ రాయికి వచ్చేసి ఫైవ్ టు సిక్స్ ఉండాలన్నమాట. ఇలా ఉంటేనే అది ఒరిజినల్. అదే మనం గ్లాస్ లాంటివి తీసుకున్నాం అనుకో, సింథటిక్ కానీ ఆ గ్లాస్ కానీ లేదా ఇతర డూప్లికేట్ మెటీరియల్తో రబ్బర్ లాంటి వాటితో వచ్చిన వాటికి ఈ హార్డ్నెస్ అనేది ఫైవ్ are six ఉండదు. సో అది మనం చాలా బాగా గమనించాలి. నెక్స్ట్ వచ్చేసి స్పెసిఫిక్ గ్రావిటీ. ఇది టూ పాయింట్ సిక్స్టీ నుండి టూ పాయింట్ ఎయిట్ త్రీ వరకు ఉండాలి. నెక్స్ట్ ఆర్ఐ. ఆర్ఐ చాలా మెయిన్ అండి. One point six one to one point six five ఉండాలి. ఇవి మనం ముఖ్యంగా మనం చూడాల్సినవి. ఇవి ఉంటేనే అది ఒరిజినల్. మీకు ఇంకొక డౌట్ రావచ్చు, ఈ కలర్ వల్ల ఈ రాయికి ఇంత స్పెషాలిటీ వచ్చిందా, లేదంటే ఏం స్పెషాలిటీ ఉంది అని చెప్పి ఇది చాలా రేర్ అంటున్నారు, అంటే ఇతర దేశాల్లో దొరుకుతుంది కాబట్టి రేర్ అంటున్నారా అనే డౌట్ మీకు రావచ్చు. కానీ అదేం లేదు. ఎందుకంటే మనం ఏ రాయి తీసుకున్నా కానీ దాంట్లో ఒక కెమికల్ ఫార్ములా అని ఉంటుంది అని చెప్పాను కదా. సో దీనికి వచ్చేసి hydrous phosphate of copper and aluminium ఈ రాయిలో ఉన్నాయన్నమాట. సో దీని యొక్క దీనిలో ఉన్న కెమికల్స్ ఇవి, అందుకనే నెగిటివ్ ఎనర్జీని తిప్పి కొడుతుంది అని చెప్పేసి నేను ఇంతకు ముందు మీకు చెప్పాను. ఎవరైనా సరే మన మీద బ్లాక్ మ్యాజిక్ ప్రయోగించారు అంటే ఈ స్టోన్ మన దగ్గర ఉన్నప్పుడు అది వెంటనే అవతల వాళ్ళకి తిప్పి కొడుతుందే కానీ మనకి ఎలాంటి హాని కలగనివ్వదు. అందుకే ఇది అరుదైనది మాత్రమే కాదు, విలువైన రాయి కూడా.
గులకరాలు గుంపులుగా దొరుకుతాయి, కానీ వజ్రాలు మాత్రం చాలా అరుదుగా దొరుకుతాయి. రత్నాల షాప్స్ చాలానే ఉంటాయి, కానీ అతి తక్కువ ధరకే స్వచ్ఛమైన జాతి రత్నాలు అందింపజేసే షోరూమ్స్ మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. అది ఒక సిక్స్ జేవిఆర్లో మాత్రమే సాధ్యం. ఇది షోరూమ్ కాదు, రత్నాల మ్యూజియం.
సో మనం ఈ రాయిని ఎలా ఉపయోగించుకోవాలి అనేది మీకు డౌట్ రావచ్చు. సో ఈ రాయి మనకి లాకెట్ రూపంలో కావచ్చు, లేదంటే చిన్న చిన్న బాల్స్ కావచ్చు, లేదంటే బ్రేస్లెట్ ఒక మనకి అంటే గోల్డ్తో సిల్వర్తో చేపించుకునే విధంగా కావచ్చు. ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్లో మనకి ఈ రాయి అనేది దొరుకుతుంది. ఇది ఎప్పుడు మనతోనే ఉంచుకోవచ్చు. నెక్స్ట్ ఏంటి అంటే బిజినెస్. మనం ఎక్కువగా ఎవరినైనా ఎక్కువ మీట్ అయ్యేది ఎక్కడ అంటే మన క్యాబిన్లో. ఎందుకంటే ఎవరైనా సరే మనతో మాట్లాడడానికి వచ్చేది క్యాబిన్. క్యాబిన్ చూడగానే అక్కడే మనకి నెగిటివ్ ఎనర్జీ కొడుతుంది. సో మన క్యాబిన్లో మన టేబుల్ మీద ఈ రాయిని అనేది ఉంచుకోవడం చాలా ముఖ్యం. అలా వచ్చినప్పుడు ఏ చెడు దిష్టి కూడా మన వైపు పడకుండా ఉండేలాగా ఇది చేస్తుంది. సో ఈ విధంగా మనం ఈ రాయిని ఉపయోగించుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ రాయిని శుద్ధి చేయడం ఎలాగా? ఎందుకంటే ప్రతి రాయికి శుద్ధి చెప్తున్నట్టు దీనికి కూడా చెప్తున్నారు అని అనుకోవచ్చు. ఇంత నెగిటివ్ ఎనర్జీ అంటే మనకు వస్తున్న నెగిటివ్ ఎనర్జీని అంతా ఈ రాయి తీసుకుంటున్నప్పుడు దీనికి కూడా ఇది కూడా నెగిటివ్ అయిపోతుంది కదా. సో మళ్ళీ మనకి దీని నుండి పాజిటివ్ ఎనర్జీ రావాలి అంటే మనం దీన్ని శుద్ధి చేసుకోవడం చాలా ముఖ్యం. కాబట్టి దీన్ని ఎలా శుద్ధి చేసుకోవాలి అంటే కనుక ఒక అంటే మంత్లీ ట్వైస్ అనమాట, పదిహేను రోజులకు ఒకసారి అమావాస్య రోజున పుణ్యమి రోజున ఎర్లీ మార్నింగ్ లేచి మనం శుభ్రంగా స్నానం అది చేసిన తర్వాత ఈ రాయిని మనం నీట్గా వాష్ చేయాలి. అండ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా సాల్ట్ వాటర్ అనేది యూస్ చేయకండి. అండ్ వాటర్తో వాష్ చేసిన తర్వాత టవల్ లాంటి క్లాత్ కానీ వేటితో కూడా దీన్ని తుడవద్దు. నేరుగా తీసుకెళ్ళి సూర్యకిరణాలు దీని మీద పడే విధంగా మనం పెట్టాలి. ఈ విధంగా పెట్టడం వల్ల ఇదంతా ఏదైతే వెట్టుంటుందో అదంతా పోతుంది. ఇది చక్కగా ఆరిపోయిన తర్వాత ఒక పింగాణి పాత్ర తీసుకొని అందులో మనకి ఛార్జింగ్ ప్లేట్ అనేది ఒకటి ఉంటుంది. పింగాణి బౌల్లో ఇది ఉంది కదా, క్రిస్టల్ ఛార్జింగ్ ప్లేట్ అని చెప్పేసి ఇది పెట్టండి. ఇది పెట్టి దాని మీద ఇదిగో ఈ స్టోన్ ఈ విధంగా ఆ పెట్టిన తర్వాత మనకి ఒక కాపర్ రాడ్ అనేది దొరుకుద్ది. ఆ రాడ్ తో ఆ పింగాణి బౌల్ని టింగ్ టింగ్ అని చెప్పి త్రీ టైమ్స్ కొట్టాలన్నమాట. అంటే కొంచెం గ్యాప్ ఇచ్చి కొట్టాలి. ఇలా మనం టింగ్ అని కొట్టినప్పుడు దీని నుండి ఒక వైబ్రేషన్ వస్తుంది. ఆ వైబ్రేషన్ మనకు కూడా వినపడుతుంది. ఈ వైబ్రేషన్ ఏదైతే ఉందో దీంట్లో ఉన్న నెగిటివిటీని అంతా కూడా బయటకు తీసేస్తుంది. ఆ తర్వాత త్రీ టైమ్స్ కొట్టిన తర్వాత హ్యాపీగా మళ్ళీ మనం దీన్ని యాజ్ యూజువల్ గా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా గనక మనం దీన్ని యూజ్ చేస్తే మనకి ఏదైతే నెగిటివ్ ఎనర్జీ మన మన చుట్టూ ఉందో అదంతా కూడా పోతుంది. మనల్ని ఆ ఎవరైతే తొక్కాలి అనుకుంటారో, ఎవరైతే మనకి గోతులు తవ్వుతారో, ఎవరైతే వెన్నుపోటు పొడుస్తారో, మన బిజినెస్ లో అడుగడుగున ఆటంకాలు సృష్టిస్తూ వస్తారో వారందరినీ కూడా మనకి దూరం చేస్తుంది. ఎవరి ప్రయత్నాలు వారికే తిప్పికొట్టేలా చేస్తుంది. అంటే మన బిజినెస్ లో సక్సెస్ అవ్వాలంటే ఈ రాయి మనతో ఉండాల్సిందే. సో ఇది దీని యొక్క స్పెషాలిటీ. అండ్ సో ఇది మనకి చాలా అరుదుగా దొరికే రాయి, ఎక్కడ పడితే అక్కడ దొరకదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సౌత్ ఆఫ్రికా, అమెరికా, బ్రెజిల్ లాంటి దేశాల్లో మాత్రమే ఈ రాయి దొరుకుద్ది. మరి అంత దూరం నుండి మేము తెచ్చుకోలేము కదండి అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. బయట ఇంకెక్కడికైనా వెళితే మేము మోసపోయే ఛాన్సెస్ ఉన్నాయి కదా, మరి ఇంకెక్కడ దొరుకుద్ది అనే డౌట్ రావచ్చు. సో నేను మీకు సజెస్ట్ చేసేది ఏంటి అంటే సిక్స్ జేవిఆర్. నేను ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటాను, సూర్యుడు చుట్టూ భూమి తిరుగుతూ ఉంటే భూమి చుట్టూ సిక్స్ జేవిఆర్ తిరుగుద్ది అని చెప్పి. ఎందుకు అంటే ఎక్కడెక్కడ పాకిస్తాన్, శ్రీలంక, అమెరికా, బ్రెజిల్ ఇలా ఎక్కడెక్కడ అరుదైన రాళ్ళు దొరుకుతాయో, అంటే మన ఆరోగ్యపరంగా కావచ్చు, లేదంటే ఈ బ్లాక్ మ్యాజిక్ నుండి తప్పించుకోవడానికి కావచ్చు, ఏ రాయి అయితే మన ఎదుగుదలకి మన ఆరోగ్యానికి ఉపయోగపడుతుందో వాటన్నిటినీ వెతికి తీసుకురావడమే సిక్స్ జేవిఆర్ యొక్క పని. సో స్వచ్ఛమైన రాయి విత్ సర్టిఫికేట్తో మీకు ఇస్తారు. ఇది మీకు వెళ్ళిన వెంటనే దొరకదండి, మీరు ఆర్డర్ ఇచ్చుకున్న పదిహేను రోజుల తర్వాత మీకు వస్తుంది. సో నేను సజెస్ట్ చేసేది ఏంటంటే సిక్స్ జేవిఆర్.